హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో చూశారు కదా, పచ్చళ్ళే పచ్చళ్ళు అండ్ ఆవకాయ పచ్చడి స్పెషల్ కంప్లీట్ అయిపోయింది కదా. ఈ రోజు నేను చూపించబోయే పచ్చడి మాగాయ పచ్చడి అండి. చాలా రేర్గా, అంటే అందరిలో చేసుకొని ఉండొచ్చు, మేమైతే కొంచెం రేర్గా చేసుకుంటూ ఉంటాము. ఎక్కువ మా అత్తగారు పట్టి మాకు కొంచెం కొంచెం ఇచ్చేవాళ్ళు ఎవ్రీ ఇయర్. ఈసారి మా ఇంట్లో ఆవకాయ పచ్చడి ప్లస్ మాగాయ పచ్చడి ఎలా పట్టాము అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఆవకాయ పచ్చడి కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు మాగాయ పచ్చడి గురించి చెప్తాను ఈరోజు విత్ పర్ఫెక్ట్ కొలతలతో చెప్పేస్తాను. ఇప్పుడైతే మేము మామిడికాయలు కొనడానికి మార్కెట్కి అయితే వచ్చేసాం. కొన్నాక అక్కడ కొట్టించేస్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ రెండు రకాల ఆవకాయల పచ్చళ్ళు పడతాం మేమైతే. చూసారు కదా, తొక్కు తీసిన ఆవకాయ పచ్చడి, అలాగే మాగాయి, ఈ రెండు అన్నమాట. ఇదిగోండి, తొక్కు తీసేసి అది ఆవకాయ పచ్చడికి కావాల్సిన సైజులో ముక్కలు కొట్టేస్తున్నారు. అలాగే మాగాయ పచ్చడికి కూడా సేమేనండి. ఇంకో విషయం అండి, మాగాయ పచ్చడి అందరికీ కుదరదు, అది చేసే వాళ్లే చేయాలి అన్నట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మా బుజ్జిగాడు అక్కడ ఫుల్ గా ఆడేసుకుంటున్నాడు, వాడిని కూడా తీసుకెళ్లామండి. మాగాయ పచ్చడికి ఎలాగ కట్ చేయాలంటే చెక్కు తీసేసి సైడ్ మనం పప్పులో వేసుకుంటాం కదా, ఆ టైప్ లో కొంచెం సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మాక్సిమం వీడియో మొత్తం షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ చిన్న చిన్నవి కనపడకపోతే, అంటే మిస్ అయ్యి ఉంటే గనక మాక్సిమం క్లారిటీ ఇచ్చేస్తానన్నమాట. ఇప్పుడైతే మేము కాయలు 15 కాయలు తీసుకున్నాం. అవి కూడా చిన్న రసాలండి, జలాలు కాదు. సో మాగాయ పచ్చడికి మేము తీసుకున్నది 15 కాయలు. ఇగోండి, ఆల్రెడీ 3 డేస్ వరకు మేము ఉప్పు పసుపు వేసేసి ఒక 3 డేస్ పక్కన పెట్టి తర్వాత ఎండలో చక్కగా ఆరబెట్టుకున్నాం అనమాట. ఎండలో ఎండబెట్టుకున్నాం. సో ఆ 2 డేస్ ఎండబెట్టామండి కంపల్సరీగా, ఎందుకంటే ఎండలు సరిగా రావట్లేదు కదా, 2 డేస్ సరిపోతుంది. ఇందులో నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటి అంటే, మనం ఆ ముక్కలు ఎండబెట్టేటప్పుడు ఆల్రెడీ 3 డేస్ నానుంటాయి కదండి, రసం అంతా కిందకి దిగుంటుంది. సో మనం పైన ఆరేసేటప్పుడు బాగా పిండి ఆరేయాలన్నమాట, అంటే ఎండబెట్టాలి. నేను అంతగా పిండకుండా లైట్ లైట్గా పిండి ఎండబెట్టాను అనమాట. అందుకే 2 డేస్ పట్టింది. ప్లస్ అదే కాకుండా ఉన్న దిగిద్దని చెప్పాను కదా రసం, ఆ రసం కొంచెమే దిగిందనమాట. ఫైనల్లీ పచ్చడి అయితే బాగానే కుదిరింది. ఇప్పుడైతే మేము ఆ ముక్కలన్నీ తీసుకొచ్చేసి, ఎండబెట్టిన ముక్కలన్నీ తీసుకొచ్చి మిగిలిన రసం అన్నాను కదా, ఆ రసం అంతా అందులో పోస్తున్నామండి. అది కూడా ఇలాగా వడగట్టు దాంతో చక్కగా ఇలా వడపోయాలి, ఎందుకంటే దానిలో చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలిపోతాయి కదా. సో అందుకని అలా పోసేసి పక్కన పెట్టుకొని తర్వాత దానికి నేనైతే ఆయిల్ వేడి చేసుకొని చక్కగా పోపు వేస్తున్నాను అనమాట. ఇలా పోపు వేసుకొని మనం అందులో కారం అవన్నీ వేసుకొని చక్కగా పచ్చడి కలుపుకోవడమేనండి. మాగాయ పచ్చడి పెద్ద కష్టమేం కాదు, బట్ కొంచెం కుదరాలి. కొన్ని ఆయిల్ చూసారు కదా, మనం పచ్చడి బట్టి ఆయిల్ వేసుకోవాలండి. పోపు వేయడం అనేది అందరికీ వచ్చు కదా. సో ఫస్ట్ అయితే మేము మిరపకాయలు వేసేసి తర్వాత పోపు దినుసులన్నీ వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ మిర్చి అనేది పండుమిరపకాయలు మాడిపోతా ఉన్నాయి. సో స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే పోపు దినుసులు వేసాను. ఒక 5 మినిట్స్ అలా ఉంచితే ఆటోమేటిక్గా అవన్నీ అవే ఉడికిపోతాయండి. అందుకని చెప్పి ఉంచాను. అసలు మిరపకాయలు వేసేటప్పుడు చాలా చూసుకొని వేయాలి, ఎందుకంటే ఆయిల్ ఊరికే కాగిపోతుంది, ప్లస్ అవి వేయంగానే మాడిపోతాయి కదా. సో అందుకని కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి చేసుకోండి. నేనైతే స్టవ్ మీద పెట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటాను అనమాట, అందుకని కొంచెం మాడినట్టు అనిపించింది. సో ఫైనల్లీ మేమైతే పోపు దినుసులన్నీ వేసేసి లాస్ట్లో మనకు కావాల్సిన వెల్లుల్లి రెబ్బలు వేస్తామన్నమాట. కంపల్సరీగా వెల్లుల్లిపాయలు వేయండి, ఎందుకంటే అదే మంచి టేస్ట్ అనమాట. సో అందుకని మేము ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాము. ఇందులో మనకి కరివేపాకు అలాంటివి ఏం వేయరండి. అది కూడా ఏ నూనెతో వేసామంటే పప్పు నూనెతోనే మేము తాలింపు అనేది వేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ నేను చెప్పాను కదా ఆవకాయ పచ్చడి అని చెప్పి, ఆవకాయ పచ్చడిలో ఇప్పుడు సెకండ్ రకం ఆవకాయ పచ్చడి మా ఇంట్లోనే పడతారు, ఎక్కడ నేనైతే చూడలేదు, మా అత్తగారింటి సైడే చూసాను అనమాట. సో అదే మీతో షేర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా మందికి ఆవకాయ పచ్చడి జస్ట్ ముక్కలు ఎలా కొట్టించుకుంటారు అవే తెలుసండి. మా ఇంటి సైడు అంటే మా అత్తగారింటి సైడ్ మాత్రం కంపల్సరీగా చెక్కు తీసిన పచ్చడి కూడా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ పడతారు. అంటే ఆ చెక్కు తినని వాళ్ళు ఇంట్లో చాలా మంది ఉన్నారనమాట. అందుకోసం ఇలా చెక్కు తీపిచ్చేసి ఒక పచ్చడి సెపరేట్గా, అలాగే చెక్కుతో ఒక పచ్చడి సెపరేట్గా పడతారనమాట. అదే నేను చూపిస్తున్నాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా పచ్చడి ఎలా పట్టాలనేది, నిన్న బిఫోర్ వ్లాగ్లో చూసుంటే మీకు తెలుస్తుంది. అలాగే ఆవాలు తెచ్చుకున్నాను. ఆవాలు కొంచెం ఎండ రావడం, వానలు పడడం వలన నాకు ఆవాలు కూడా సరిగా ఎండలేదండి. ఎండినంత వరకు బాగానే ఉంది. నేను ఇంట్లోనే ఆవపిండి తయారు చేస్తున్నాను అనమాట. బయట రెడీమేడ్గా అయితే దొరికేస్తుంది, అలా అయినా తీసుకోవచ్చు. బట్ ఇంట్లో చేసేది కొంచెం వేరే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ముక్కలు కొట్టించేసామని చెప్పా కదా, సేమ్ ప్రాసెస్ అండి.
ఇక అంతా
బిఫోర్ వ్లాగ్ లో ఏదైతే చూసారో అలానే, బట్ ఇందులో మాగాయ పచ్చడి ఎక్స్ట్రాగా యాడ్ చేశాను. అలాగే సేమ్ ముక్కల్లోకి చెక్కు లేకుండా ఆవకాయ పచ్చడి పట్టడం చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆవపిండి అయితే తీసుకొచ్చేసాను. నేను మిక్సీ వేసి తీసుకొచ్చాను అనమాట. ఇందాక చూపించాను కదా ఆవాలు, ఆవాలు మొత్తాన్ని మిక్సీ పట్టి తీసుకొచ్చి ఇంకా దాన్ని జల్లిస్తున్నాం. మా బుజ్జిగాడు చూసారా, ప్రతి దానిలో నేనున్నా అని చెప్పి వచ్చేస్తాడు. ఇంకా పిల్లలకి ఇది ఒక ఇంట్రెస్ట్ అండి. అందులో సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకేం పని ఉంటుంది, మనం ఏది చేస్తే అది చేస్తూ ఉంటారు. సో దాని దగ్గర వచ్చి కూర్చొని నేనేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను గోల పెడుతున్నాడు అనమాట. సరే ఒకసారి ఇద్దాము అని చెప్పి మా అత్తగారు అయితే ఇస్తున్నారు. చూద్దాము మా వాడైతే ఎలా పెడతాడో. ఫస్ట్ అయితే మా అత్తగారు చూపిస్తున్నారనమాట ఇలా చేయాలని చెప్పి. వాడికి రాదు, చిన్నపిల్లలు కదండి, ఎలా వస్తుంది, అది పట్టుకొని వాడు ఊగిపోతున్నాడు అనమాట. అది కూడా మ్యాక్సిమం చూపిస్తాను. ఇంకా అదైతే పావు కేజీ తెచ్చుకున్నామండి ఆవాలు. సో అవే ఇలా జల్లించుకొని ఆ జల్లించింది మొత్తం రెండు పచ్చళ్ళు కాబట్టి అందులో కొంచెం ఇందులో కొంచెం షేర్ చేస్తున్నారనమాట అత్తయ్య గారు. ఇందాక దానిలో ఆల్రెడీ కలపడం వరకే చూపించాను కదా, జస్ట్ ఉప్పు పసుపు వేయడం వరకే చూపించా కదా. ఇంకా తర్వాత కారం, ఆయిల్ కూడా అంతా వేసేసి ఇలా ఆవపిండి వేసి అలాగే వెల్లుల్లి రెప్పలు కూడా అందులో వేసేసి ఇంకా కలపడమే లేట్ అనమాట. పచ్చడి, ఆవకాయ పచ్చడి ఈజీనేనండి, దానికి వెనకాల పని ఉంటుంది, అదే కష్టం. ఇప్పుడు మనం మాగాయ పచ్చడికి వచ్చేసాము. మెయిన్ మాగాయ పచ్చడే కదా, దానిలో కూడా ఆవపిండి అయితే వేసేసాను. ఇదిగోండి, ఆవపిండి ఇలా వేసేసి దాన్ని కలపాలన్నమాట. ఫస్ట్ ఏం చేయలేదు, జస్ట్ అవి ఎండబెట్టుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇంకా పనిలో పని ఈ పచ్చళ్ళు కూడా పట్టేస్తున్నాం అనమాట, రెండు రకాల పచ్చళ్ళు. సో దానిలో కొంచెం మెంతులు వేసాము, అంటే ఆవకాయ పచ్చళ్ళు మెంతులు వేసాము. ఇప్పుడు మనం మాగాయ పచ్చడికి వచ్చేసరికి కారం వేస్తున్నాం అనమాట. కారం వేసి తర్వాత ఆయిల్ పోసి కలపడమే. తర్వాత ఆల్రెడీ పోపు వేసుకొని రెడీగా ఉంచాం కదా, అది కూడా వేసి కలపడమే. ఇదేనండి మాగాయ పచ్చడి, ఇంతకు మించి ఏముండదు. సో ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవడమే, ఎందుకంటే ఫస్ట్ మనం ఆల్రెడీ అది నానబెట్టి ఉంచాం కదా ఉప్పుతో, అదే సరిపోతుంది మ్యాక్సిమం. ఎందుకంటే ఆల్రెడీ పుల్లగా ఉంటుంది మాగాయ. మాగాయ పచ్చడి అంటే మామిడికాయలు కాబట్టి అవి ఆల్రెడీ పుల్లగానే ఉంటాయి. సో మాగాయ పచ్చడి అలా ఉంటే మరి ఆవకాయ పచ్చడి కూడా అని చెప్పాను కదా, ఒకేసారి పనిలో పని అయిపోతుందని ఆ పచ్చడి కూడా పట్టేస్తున్నారు. అందరికీ అండి, మాకొక్కరికే కాదు. ఆల్రెడీ ఆవకాయ పచ్చడి పట్టారు, మళ్ళీ ఏంటి సెకండ్ టైం పడుతున్నారు అనుకుంటారేమో. మా ఆడబిడ్డ వాళ్ళకి, మా మరిది వాళ్ళకి అందరికీ ఒకేసారి పట్టేస్తున్నారు అనమాట. సో అందుకని అంత పచ్చళ్ళు. ఇంకా ఈ సమ్మర్ మాకు ఇలా గడుస్తుంది, పచ్చళ్ళే పచ్చళ్ళు అన్నట్టు.
నూనె పోసేసి కలిపితే అయిపోద్ది ఇది. ఈ చేకడుక్కొని.
ఇది పక్కన. అబ్బా, ఫైనల్లీ ఈ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోతుందండి.
మీది అయిపోయినట్టే. అవి కూడా డబ్బాలో పెడితే అయిపోయింది.
అంతే. అమ్మయ్యా, మాగాయ అయిపోయిందండి. ఎన్నాళ్ళకి మాగాయ తింటున్నాము.
చాలే. దీంట్లో కూడా నూనె నాకు తెలిసి అయితే పెద్ద పట్టింది. రేపు పొద్దున్న మళ్ళీ వేడి చేసి వేయాలి.
ఇక పోపు కూడా అందులో వేసేసాము. ఒకవేళ మనకి ఆయిల్ కనుక చాలలేదు అనిపిస్తే ఓన్లీ పప్పు నూనె వాడుతున్నామండి అన్నిటికీ, ఎందుకంటే అదే మంచి టేస్ట్. ఎందుకంటే ఆల్రెడీ టమాటా పచ్చడి పట్టినప్పుడు నేను మామూలుగా పోపు వేసాము, అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్తో. బట్ అంత సూపర్ టేస్ట్ అయితే అనిపించలేదు నాకు, అందుకనే అన్నిటికీ పప్పు నూనె వాడేస్తున్నాం అనమాట. ఇంకా మెంతులు అయితే ఒకసారి మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కలర్ మారే వరకు ఉంచేసుకొని తర్వాత మిక్సీ పట్టేసి దానిలో మళ్ళీ మనం వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని అది కూడా మిక్సీ పట్టేయాలన్నమాట. సో ఇది దేనికి? ఆవకాయ పచ్చడికండి. కంపల్సరీగా ఆవకాయ పచ్చడిలో వేస్తాము. ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో ఇలాంటివి షేర్ చేశాను, ఎలా చేసాము ఏంటి అనేది. సేమ్ ప్రాసెస్సే, ఇంకా తొక్కు లేకపోయినా తొక్కు ఉన్న ఆవకాయ పచ్చడికి సేమ్ ప్రాసెస్సే, ఏం మారదనమాట. సో ఈ పచ్చడి కూడా ఇలా కలిపేస్తున్నాం. చూసారు కదా, ఇవైతే ఎక్కువ కాయలండి, మొత్తం 20 కాయలు అనమాట. 12 కాయలేమో టబ్లో వేసింది, అలాగే ఒక 8 కాయలు ఆర్ 10 కాయలు అనుకోండి, 10 కాయలు చెక్కు తీసేసినవి.
సో మొత్తానికి ఇలా మా పచ్చళ్ళు పచ్చళ్ళు అన్నట్టు తయారైంది. పచ్చడి పని అనుకుంటాం కానండి, అయిపోతే త్వరగానే అయిపోతుంది కానీ ఆవకాయ పచ్చడి, బట్ దానికి చాలా ప్రాసెస్ కదండి. మనం ఒక 3-4 రోజులు కష్టపడితే సంవత్సరం మొత్తం తినొచ్చు అనమాట, అలా ఉంటుంది. బయట పచ్చళ్ళు ఎంతైనా టేస్ట్ ఉండట్లేదని చెప్పి ఈసారి మా ఇంట్లోనే పచ్చళ్ళు పట్టేస్తున్నాము. ఇంకా ఇది ఈరోజు మన పచ్చళ్ళ వ్యవహారం అనమాట. ఆల్రెడీ నేను మాగాయ పచ్చడి గురించి అంత క్లారిటీగా ఇచ్చేసాను కాబట్టి మాగాయ పచ్చడిలో ఒకవేళ మీరు ఇంకొంచెం ఆయిల్ తక్కువైంది అనిపిస్తే ఆ పప్పు నూనె కొంచెం వేసుకొని వేడి చేసుకొని అందులో వేసుకోండి, లేకపోతే చేదొచ్చేస్తుంది పచ్చడి, అలాగే పాడైపోతుంది. జాగ్రత్తగా ఉండాలి ఆ పచ్చడితో మాత్రం. అలాగే ఆ పచ్చడి ఎక్కువ వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది, ఆర్ పెరుగులోకి కొంచెం కాంబినేషన్ నంచుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకని ఎక్కువ పట్టలేదు, కొంచెం వరకు పట్టుకున్నా, అది కూడా షేరింగ్ అనమాట. సో ఇక్కడ ఒక ఆవకాయ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ముక్కలు అదే తొక్కు తీసేసిన ముక్కలతో పచ్చడి పడుతున్నారనమాట. ఇంక ఇవి కామన్ అండి, సేమ్ ప్రాసెస్, అలాగే క్వాంటిటీస్, అలాగే ఎంతెంత వేసాం అనేది అంతా చెప్పేసాను.
కొంచెం
మరి మాగాయ పచ్చడిలో మెంతి పిండి లైట్గా వేస్తున్నాను అనమాట. మళ్ళీ చేదొచ్చేస్తుంది, అది చెక్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కలుపుకోవడానికి కూడా ఉండాలి, అది కూడా టేస్ట్ కరెక్ట్గా సెట్ అవ్వాలి కాబట్టి వేశారనమాట.
చేదొచ్చింది. చాలపోతే అప్పుడా?
ఇక మన ఆవకాయ పచ్చడి కూడా కంప్లీట్ అయిపోవచ్చినాయి రెండు రకాలవి. అలాగే మాగాయ పచ్చడి ఆల్రెడీ ఓవర్. సో ఈ రోజు పచ్చళ్ళే పచ్చళ్ళు చూశారు కదా, మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాగే మీకు పచ్చళ్ళ గురించి ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, మీరు కూడా ఈ సమ్మర్లో ఎలా పట్టుకున్నారు అండ్ మేమేం చేసాము, మీరు కూడా ఇలానే చేశారా లేదా అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అంటే సేమ్ ప్రాసెస్సే ఉంటుందండి, బట్ అటు ఇటుగా ఉంటుంది. కొంతమంది ముక్కలకి పట్టేటప్పుడు అలా ముక్కలు వేసాక అన్ని కలుపుకుంటారు, కొంతమంది ముందే అన్ని కలిపేసుకున్నాక ముక్కలు అందులో యాడ్ చేస్తారు. సేమ్ ప్రాసెస్ అటు ఇటుగా ఉంటుందన్నమాట. ఇక ఆవకాయ పచ్చడి అయితే కంప్లీట్గా ఇదే ఇలాగే చేసుకోండి. ఒకవేళ నా సబ్స్క్రైబర్స్ అందరూ ఆల్రెడీ చూస్తూ ఉండుంటారు కదా, ఒకవేళ మీరు ఎవరైనా పట్టుకోకపోతే ఈ ప్రాసెస్లో పట్టేసుకోండి. అలాగే పట్టుకున్నాక ఎలా ఉంది ఏంటి అనేది, టేస్ట్ ఎలా ఉందని చెప్పేయండి. ఒకవేళ ఏమైనా డౌట్లు వస్తే నాతో కామెంట్ బాక్స్లో అడగండి, నేనైతే రిప్లై ఇచ్చేస్తాను. ఇదండి ఈ రోజు మన ఆవకాయ ఓన్లీ మాగాయ స్పెషల్ వ్లాగ్ అన్నమాట. ఇంకా కొంచెం ఆయిల్ చాలకపోతే కొంచెం హీట్ చేసుకొచ్చాను, అది అందులో వేసుకోవడమే. సో పచ్చళ్ళతో కంప్లీటెడ్ ఈ రోజు అయితే. సో ఇదండి ఈ రోజు వ్లాగ్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఇల్లంతా డట్టి డట్టిగా ఉంటుందన్నమాట. సో ఆ పనులు కూడా ఫినిష్ చేసుకుంటున్నాను. పచ్చళ్ళు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతాయి అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. దానివల్ల నేను కూడా కొన్ని తెలుసుకొని మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట.
ఇంకా చెత్త చూసారు కదా, మొత్తం ఇల్లంతా చెత్త చెత్త అయిపోయింది. ఇప్పుడు అదంతా క్లీన్ చేసుకోవాలి, అదే చూపిస్తున్నాను అనమాట. So that's all for today. Bye bye everyone. పచ్చళ్ళని సర్దుకొని ఒక పక్కన పెట్టేసుకుంటాం అనమాట. ఇక త్వరలోనే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. ఇలాగే నన్ను అందరు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Bye bye everyone.